Hi, khadi pakoda curry లేదంటే మజ్జిగ పులుసులో పకోడీలు వేసిన కర్రీ అనమాట. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం 3 పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్లోకి ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ వాము, కొంచెం అల్లం తరుగు, ఒక పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోకి ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. బేకింగ్ సోడా బదులు నేను పెరుగు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి తగినంత శనగపిండి వేసుకొని, తర్వాత తగినంత కారం, ఒక 2 రెమ్మలు కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకొని మనం మెత్తటి పకోడీలు వేసుకుంటాం కదా, సేమ్ ఆ బ్యాటర్ లాగా కలుపుకొని పకోడీలాగా వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ తక్కువగా వేసుకొని వడల్లాగా వేసుకుంటున్నాను. మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెరుగు తీసుకొని పెరుగులోకి నేను ఇక్కడ ఒక 400 ml దాకా పెరుగు తీసుకున్నాను. దాంట్లోకి ఒక 4 స్పూన్స్ శనగపిండి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి ఉండలు లేకుండా గడ్డలు లేకుండా మొత్తం వాటర్ లాగా కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నేను ఇక్కడ విస్కర్ యూస్ చేసి కలుపుతున్నాను, ఉండలు ఉండకుండా వస్తుందని. ఇక్కడ ఒకసారి మీరు కారం అండ్ ఉప్పు చెక్ చేసుకోండి. తర్వాత బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నిలువుగా కట్ చేసిన ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఫ్రై చేసుకొని తర్వాత దీంట్లోకి చిటికెడంత ఇంగువ కూడా వేసుకోవాలి. ఒక్క నిమిషం అలా ఫ్రై చేసిన తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు అనేది పచ్చివాసన పోతుంది కదా, అందుకోసం. ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైతే మనం మజ్జిగ శనగపిండి అన్నీ కలిపి పెట్టుకున్నామో అది వేసేసుకొని కలుపుతూనే ఉండాలి. ఇక్కడ ఇలా వేసిన తర్వాత దీంట్లోకి ఇంకొంచెం నీళ్లు యాడ్ చేసి కలుపుతూనే ఉండాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోతుంది. సో ఇది మనకి దగ్గర పడుతుంది. దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో పకోడీలు, అవి చిన్న చిన్న పీసెస్ లాగా దీంట్లోకి వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేస్తే మనకి మజ్జిగ పులుసు విత్ పకోడీ are kadhi pakoda అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది టేస్ట్కి. ఎవరికైనా ఎప్పుడైనా హెల్త్ బాగోకపోయినా ఇలాంటివి నోటికి రుచిగా అనిపిస్తాయి. ఇది ఇలా కూడా తినొచ్చు, లేదంటే రైస్ are roti are చపాతీస్లోకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి. Thank you. Bye.